ఎలా ఉందంటారు ప్రభుత్వం పనితీరు, ప్రస్తుతానికి ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనితీరు?
ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని దించేద్దామని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రజల్లో ఏ వర్గానికి కానీ ఎవరికి, ఒక కూలీ కానించి కోటీశ్వరుడు వరకు కూడా ఏ వర్గానికి న్యాయం జరగట్లా.
ఏది మరి ఈయన సిద్ధమైనట్టు సభలు పెడుతున్నాడు కదా భారీ ఎత్తున,
ఏదో ఒకటి పెట్టాలి కదా, ఆయన తెలియ అని పెట్టుకుంటున్నాడు. పెట్టుకున్నా కూడా జనాభా పోయినసారి కనుక 151 ఎలా ఇచ్చారో అదే 151 ఇప్పుడు అపోజిషన్లో ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు.
ఎందువల్ల అంటారు అసలు ఇంత వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణం?
ఆయన సమర్థత లేదు, ఆయన ప్రజలందరూ బానిసలుగా ఉండాలి, వాళ్ళందరికీ నేను ఏదో రాలిపితే వాటిని తింటూ ఉండాలి అనే ధోరణిలో పాలిస్తున్నాడే కానీ ప్రజల మీద విశ్వాసం, ప్రజల మీద గౌరవం, ఆత్మగౌరవం అంటే ఏంటో ఆయనకి అసలు తెలియదు.
లే మరి చూస్తే నేను పేదల పక్షపాతిని, రేపు జరగబోయే యుద్ధం పేదలకి పెద్దందారులకి యుద్ధం అనే మాట అంటున్నారు కదా ఆయన.
ఆయనదే పై చేయి అన్నట్టుగా ఉంటాడు అంతే. ప్రజలకీను జగన్మోహన్ రెడ్డికి జరగబోతుందే తప్ప పేదల పక్షపాతం ఏం కాదు. ఓన్లీ సంక్షేమం ఎలా ఉంటుందంటే, ఒక రైతు కనుక ఓ చేలోకి ఒరే క్వార్టర్ మందు ఇస్తారా, నీకు కూలి ఇవ్వను, క్వార్టర్ మందు ఇస్తా సాయంత్రం దాకా పనిచేయి అన్నట్టుగా ఉందే తప్ప సంక్షేమం అనేది దానికి తోడు ఇలా వాళ్ళే చెప్తున్నారు, ప్రభుత్వం వాళ్ళే 2,71,00,000 కోట్లు మేము సంక్షేమానికి వాడాము, సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్తున్నారు. మరి మిగిలిన 8 లక్షల కోట్లు ఏమైనట్టు? 10,71,000 కోట్లు ఉంది ఇవాళ మన అప్పు మన రాష్ట్రానికి.
అంటే చంద్రబాబే ఎక్కువ అప్పు చేశాడు, నాకేం సంబంధం
చంద్రబాబు చేసినప్పుడు 2,60,000 కోట్లే ఉంది, ఇవాళ 10,71 కోట్లు అయింది. సంక్షేమ పథకానికి 2,71 కోట్లు వాడానంటున్నావు, మిగిలిన డబ్బు ఏమైంది, ఎక్కడ ఉంది?
అంటే
మందు మీద వచ్చింది ఎక్కడ ఉంది? ఇసుక మీద వచ్చింది ఎక్కడుంది? ఎన్నో రకాలుగా వచ్చే ఆదాయం అంతా ఎడిపోయింది, ఏమైపోయింది? ఎన్ని రకాలుగానో ఆదాయం వస్తుంది కదా మనకి, ఒక రకంగా కాదు కదా.
అవును అవును,
ఈ డబ్బు అంతా ఏమైంది?
అందరూ
ఉద్యోగస్తులకి కనీసం జీతాలు కూడా సకాలంలో ఇవ్వలేని పరిస్థితి.
అంటే అందరికీ
ఈ 75 సంవత్సరాల్లో ఉద్యోగస్తులకి ఎవరైనా కానీ సకాలంలో ఇవ్వలేని పరిస్థితి ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా? లేరుగా.
మరి
ఇవాళే కొత్తగా ఏమి మనం పేదరికంలోకి వెళ్ళిపోలేదు కదా. మరి అంతకుముందు 5 సంవత్సరాలు 16,000 కోట్ల లోటు బడ్జెట్తోనేగా చంద్రబాబు నాయుడు సీఎం అయింది. మరి ఆయాల ఈ పరిస్థితి దిగజారిపోలేదుగా. ఇవాళ ఎందుకు దిగజారిపోయింది? సంక్షేమ పథకాలు అన్నావు, సంక్షేమ పథకాలు నీ నోటి నుంచే 2,71,000 కోట్లు నేను ఇచ్చానని చెప్తున్నావు. మిగిలిన డబ్బంతా ఏమైపోయింది? ఇంకా 6 లక్షల కోట్లు ఏమైనాయి?
6 లక్షల కోట్లు అంటే కనుక రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను అంటున్నారు కదా.
ఏంటి రోడ్లా? రైతుకి ఏమైనా కాలువలు తీసావా? రోడ్లు వేసావా? ఏ అభివృద్ధి చేసావు? అభివృద్ధి పనుల్లో ఒక్కటి పలాందా అభివృద్ధి అని చెప్పమనండి. సంక్షేమంలో నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, అవి ఇస్తున్నాను, ఇవి ఇస్తున్నాను అని చెప్పుకుంటున్నారు మీరు. అభివృద్ధిలో ఏం చేశారు? రోడ్లు వేసారా ఎక్కడన్నా కానీ?
కాలువలు తీశారా ఎక్కడన్నా కానీ? రైతుకు సబ్సిడీలు ఇచ్చారా ఎక్కడన్నా కానీ? ఏ రకంగా చూసుకున్నా, ఏ వర్గానికి చూసుకున్నా, రైతు వర్గం అవని, వ్యాపారవేత్త అవని, పారిశ్రామికవేత్త అవని, ఉద్యోగస్తులు అవని, ఎవరికి మేలు జరిగిందో చెప్పమనండి.
అంటే అభివృద్ధి అంటేనే 4 రోడ్లు 4 బిల్డింగ్లు కడితేనే అభివృద్ధి కాదు, నలుగురికి డబ్బులు వేసినా సరే. అంటే ఆయన అంటుంది ఏంటంటే ఇల్లు కట్టించి డబ్బులు ఇచ్చినట్టు కానీ, లేదంటే వాళ్ళు నలుగురికి డబ్బులు వేసినా సరే అది అభివృద్ధే కదా అంటున్నారు కదా. పెద్ద జగన్ గతంలో చూస్తే కనుక చిన్న చిన్న ఫ్లాట్లు ఇచ్చారు, నేను ఏకంగా చూస్తే కొన్ని ఊళ్ళు నిర్మించానని చెబుతున్నాడు కదా మరి ఆయన.
ఏం నిర్మించింది? ఒక్క సెంటు భూమి. ఒక్క సెంటు భూమిలో ఏమొస్తుంది? ఇవాళ చాలామంది ఒక్క సెంటు భూమిలో బాత్రూమ్ కట్టడానికి సరిపోదు అంటున్నారు, బాత్రూమ్ కట్టుకోవడానికి కూడా చాలదు అంటున్నారు. అలాంటి సెంటు భూమి ఇచ్చి నేను ఎంతో ఇచ్చానని గొప్పలు చెప్పుకుంటే ఉపయోగం ఏంటి? అది కరెక్ట్ కాదు. ఊరికనే అవన్నీ అబద్ధాలు, అభూత కల్పనలు. అవన్నీ కూడా ఇవాళ జనం నమ్మే పరిస్థితిలో లేరు. జనం ఆయన ఎమ్మట లేరు, ఉండారని భ్రమతో ఉండాడు. భ్రమతో కాదు, లేరని ఆయనకి తెలుసు. కానీ లేరని ఆయనే ఒప్పుకుంటే ఎట్టా? ఉండోళ్ళు కూడా పోతారుగా, అందుకని ఒప్పుకోలేకపోతున్నాడు అంతే.
మరి లేదు, ఆయన చాలా గొప్పగా చెప్తున్నాడు ఇప్పటికి అక్క చెల్లెమ్మలందరూ నా పక్కనే ఉన్నారు, నేను చేసిన సంక్షేమంతో అంటున్నారు కదా.
అసలు అక్క చెల్లెమ్మళ్ళు అనేవాళ్ళే ఎవరు ఒక్కళ్ళు కూడా లేరు. అదంతా ఒట్టి మాట. అదంతా ఆయన ఏదో చెప్పుకోవాలి, ఏదో ఒకటి మాట్లాడాలి కదా. ఇప్పుడు నన్ను అడిగారు ఏదో ఒకటి చెప్దాం అన్నట్టుగా చెప్పడం కాదు, ఉండదు యథార్థం చెప్పుకుంటే మంచిది. అది
కానీ ఆయన చాలా గట్టిగా అంటే why not 175 అనేది ఒక నినాదం తీసుకున్నారు. దాన్ని ఎలా చూడాలంటారు? Why not 175, 175కు 175 నేను ఎందుకు గెలవలేను, గెలుస్తాను అనే ధీమాతో ఉన్నారు కదా మరి ఆయన.
సరే, ఎవరి మనస్తత్వం వాళ్ళది. Why not 175 కాదు, ఓన్లీ 75 కూడా లేదు. ఇప్పుడు ఆఖరి సింగిల్ డిజిట్కి వచ్చే పరిస్థితి ఉంది. ప్రజలు ఉన్నారు కదా, నీ ఒక్కడో నువ్వు ఇష్టానుసారంగా ఏదో చెప్పుకుంటే అదే కరెక్ట్ అనుకుంటే ఎట్టా? 5 కోట్ల జనాభా ఉన్నారు. జనాభాకి ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు, ఎంత న్యాయం జరిగిందో వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఎవరికి న్యాయం ఎలా చెయ్యాలి, ఎవరికి చెయ్యాలి అనేది వాళ్ళకి తెలుసు. నీ అంతకు నువ్వేదో డాబుసరీలు చెప్పుకుంటే ఉపయోగపడదు. ఉపయోగపడే పనులు ఏమీ చేయలేదు. ఈ 75 సంవత్సరాల్లో వచ్చిన ముఖ్యమంత్రుల్లో ఇంత దారుణంగా పరిపాలించిన వ్యక్తి ఎవరు కనపడలేదు. కాకపోతే మనం ఏంటంటే ఆ పదవిని గౌరవించాలి. ముఖ్యమంత్రి ఇచ్చింది మన ప్రజలే కాబట్టి ఆ ముఖ్యమంత్రి పదవిని గౌరవించాలి. కాబట్టి గౌరవించారు ఇప్పటివరకు. అయిపోయింది, ఇక సీన్ లేదు, ఇక మొన్నటితోనే అయిపోయింది, క్లియర్. ఇంకా అసలు జగన్ అనేది, వైసీపీ పార్టీ అనేది దాదాపుగా ఉండదు.
లేదు, ఎందుకని ఉండకపోవచ్చు? ముఖ్యంగా చూస్తే కనుక ఆయన చాలా గొప్పగా మొన్న ప్రకటించినప్పుడు కూడా చెబుతున్నాడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గానికి 50% నేను కేటాయించాను సీట్లు అని చెబుతున్నాడు కదా మరి.
ఎవరు ఇవ్వాలి అసలు? ఎవరు ఒక ఎమ్మెల్యేకి ఏమన్నా ఇప్పుడు పదవులు అయితే ఇచ్చావా, అధికారాలు ఇచ్చావా? ఒక ఎమ్మెల్యేకి ఇచ్చావా? ఒక అసలు గ్రామ స్థాయి కానించి, మండల స్థాయి కానించి, నియోజకవర్గం స్థాయి కానించి మినిస్టర్ల వరకు కూడా అందరూ డమ్మీలే, మొత్తం జగనే, జగన్మయమే.
అంటే ఇక్కడ పదవి
అంతా నీ చేతుల్లోనే పెట్టుకున్నావు. ఎవరు ఏమీ చేయలా, ఎవరు ఏమీ చేయనీలా. ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడిగితే మాకే దిక్కు లేదు, మీకేం చేయమయ్యా అంటున్నారు మినిస్టర్లే అనే పరిస్థితి ప్రజలే చెప్పుకుంటున్నారు ఆ విధంగా. నువ్వేదో నీ ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటే అది కరెక్ట్ కాదు.
మరి ఆయన ఏ ధీమాతోటి ఇప్పుడు ఆయన చెప్తుంది ఏంటంటే ప్రధానంగా వాడుతున్న ప్రధాన అస్త్రం, నేను ఒంటరివాణ్ణి, నా మీద గుంపుగా దాడి చేయడానికి వస్తున్నారు వీళ్ళందరూ కలిసి అంటున్నారు కదా.
మొన్న పెద్ద ఆయన అన్నాళ్లే, అసురులు ఒంటరి వాళ్ళేను, రాక్షసులు ఒంటరి వాళ్ళే ఉంటారు, దేవతలు చాలామంది ఉంటారు, మరి చివరికి గెలిచేది దేవతలేను, రాక్షసులు గెలవరు. ప్రతి రాక్షసుడిని సంహరించింది దేవతలేను. దేవతల్లో రావణాసురుడు అవని ఒంటరివాడే. ఏ దేశం రావణాసురుడు సపోర్ట్ చేయాలి ఆయాల రాముడు యుద్ధం అప్పుడు, అదే రాముడికి చాలామంది చేశారు. అలాగే అసురులు అనేవాళ్ళు ఒంటరి వాళ్ళే ఉంటారు, సురులు అనేవాళ్ళు దేవతల్లాగానే ఉంటారు. అది
సరే, ఇవన్నీ ఒక పక్కన పెడితే గనక జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పటికీ కూడా పులివెందుల్లో జరుగుతున్న ఎలక్షన్లలో గెలిచే అవకాశం ఉందంటారు. ఎందుకంటే ఓ పక్కన చూస్తే వైఎస్ సునీత గారు పోటీ దిగే అవకాశం ఉందంటున్నారు, మరో పక్కన షర్మిల గారు దిగే అవకాశం ఉందంటారు. ఒకే కుటుంబంలో త్రిముఖ పోటీ ఎలా చూడాలంటారు అసలు దీన్ని?
వాళ్ళకి జరిగిన అన్యాయం అలాంటిది. సునీతకి జరిగిన అన్యాయం కానివ్వండి, షర్మిల గారికి జరిగిన అన్యాయం కానివ్వండి, వాళ్ళకి జరిగిన అన్యాయం అలాంటిది. అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అంటున్నారు, సొంత చెల్లెళ్ళనే ఆయన చూసుకోలేకపోయాడు, సొంత చెల్లెళ్ళే వ్యతిరేకమయ్యారు. అక్క చెల్లెమ్మలు అనే ప్రేమ ఉండేవాడు సొంత చెల్లెల్ని ఎందుకు చూసుకోలేకపోయారు?
సరే, వీళ్ళందరిది ఒక లెక్క అయితే గనక, ముఖ్యంగా మన మంత్రులు వాడుతున్న భాష అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆపద్ధర్మ మంత్రులుగా ఉన్న మన మంత్రులు వాడుతున్న భాష వాళ్ళలో కొడాలి నాని కానీ, లేదంటే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కానీ, లేదంటే ప్రస్తుత మంత్రి అంబటి రాంబాబు కానీ, మినిస్టర్ ఆర్కే రోజా కానీ, ఇలా చెప్పుకుంటా పోతే కనుక స్పీకర్ కూడా తమ్మినేని సీతారాం కూడా వాడుతున్న భాషను అసలు ఎలా చూడాలంటారు?
అలా వాడకపోతే ఆ పార్టీలో ఉండలేరు వాళ్ళు.
ఎందుకని ఎలాగంటారు?
వాళ్ళు ఆ రూట్లో వాళ్ళే, వాళ్ళు ఆ రూట్లో ఆ రకంగా వాడకపోతే ఆ పార్టీలో వాళ్ళకి స్థానం లేదు. అలా వాడిస్తారు అంతే. ప్రజల మీద ఆ రకంగా అడ్డగోలుగా మాట్లాడటానికి వాళ్ళని వాడుకుంటున్నాడు ఆయన.
అంతవరకు అంటారు.
ఆయన ఎవరి మీద విశ్వసనీయత అనేది వాళ్ళ పార్టీ లేదు, ఇంకో పార్టీ లేదు. ప్రజల మీద కానీ ఎవరి మీద జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి విశ్వసనీయత అంటే ఏంటో తెలియదు. ఎవరి మీద విశ్వసనీయత చూపిరు, వాడుకుని వదిలేసే టైపే తప్ప ఆయన విశ్వసనీయతకి అర్థం తెలియని వ్యక్తి.